అందరు అన్నారు, అవసరమా అమ్మా నీకు ఇప్పుడు, ఒక అమ్మాయిగా ఒక మగవాళ్ళంగా మేమే చేయలేకపోతున్నాము, సో అమ్మాయిగా నువ్వేం చేయగలవు, చాలా కష్టము, వద్దు అన్నారు. కళావేదిక మ్యాగజైన్ తీసుకొద్దాము అని ఆయన కొంచెం ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఈ లోపల మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు. నాన్నగారు పోయిన పోయాక నాకు ఒక ఆయన డైరీ కనిపించింది. ఆ డైరీలో వన్ సెవెంటీ త్రీ రాసుకున్నారు. ఈ ఒక ఈవెంట్ చేయాలి, ఒక బుక్ లాంచ్ చేయాలి, రోసయ్య గారు మీద ఒక ఆల్బమ్ క్రియేట్ చేయాలి, లేకపోతే కొన్ని షార్ట్ ఫిలిమ్స్ చేయాలి అని అప్పట్లో రాసుకున్న, డాక్యుమెంటరీస్ చేయాలని. నా పేరు Bhuvana Rayavarapu. మా నాన్నగారు వచ్చేసి ఆర్వి రమణమూర్తి గారు. ఆయన అభినందన, నీరాజనం, సాయి మహిమ చిత్రాల నిర్మాత. అలాగే ఆయన కళావేదిక సంస్థ పెట్టి ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ అయింది ఈ రోజుకి. సో జీవితంలో ప్రతి మనిషికి కష్టాలు కష్టాలు సుఖాలు అన్నీ వస్తాయి. కానీ నాకు కూడా అలా చాలా కష్టాలు వచ్చాయి. సో దాన్ని నేను ఎలా ఓవర్కమ్ చేసుకున్నాను అన్నది. మా ఫాదర్ పోయాక నాకు డివోర్స్ అయింది. డివోర్స్ అయ్యాక అమ్మ, నేను, పాప ఉన్నాము. ఉన్నప్పుడు నేను నా లైఫ్ ఎలా, మా నాన్న మా నాన్నే నాకు చాలా బ్యాక్ బోన్స్ సపోర్టర్. సో మా నాన్న పోయాక నాది నా లైఫ్ ఎలా అనుకున్న టైంలో నాకు మా నాన్నగారు రాసుకున్న కొన్ని కళలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పేపర్స్ కనిపించాయి. సో నేను అనుకున్నాను, మా ఫాదర్ కోరిక ఏవైతే ఉన్నాయో నేను అవి నాకు చా చాతనైనంత నా లెవెల్లో నేను చేసుకుందామని బయటకు వచ్చాను. నేను ఈ కళావేదిక నాన్నగారు పెట్టిన సంస్థని బయటికి తీసు తీసుకొద్దాము అనుకున్న టైంలో కొంతమందిని పెద్దవాళ్ళని అడిగాను, ఎలా తీసుకురావాలి ఏంటి అంటే అందరు అన్నారు, అవసరమా అమ్మా నీకు ఇప్పుడు, ఒక అమ్మాయిగా ఒక మగవాళ్ళంగా మేమే చేయలేకపోతున్నాము, సో అమ్మాయిగా నువ్వు ఏం చేయగలవు, చాలా కష్టము, వద్దు అన్నారు. కొంతమంది ఈ కళావేదిక సంస్థని మాకు ఇచ్చేయి అని చెప్పారు. మా మదర్ ఒకటే అన్నారు, చేస్తే నువ్వు చెయ్యి, లేకపోతే అది అలానే ఉంచేద్దాము, ఎవరికైతే ఇవ్వద్దు అన్నారు. సో నేను ఒకటే అనుకున్నా, మా ఫాదర్ కళ కళలు ఏవైతే ఉన్నాయో ఆ వన్ సెవెంటీ త్రీ నాకు చేతనైనంత లెవెల్లో నేను ముందుకు తీసుకొద్దామని ముందుకొచ్చాను. అలా ఒక్కొక్క కళని బయటికి తీసుకొస్తున్న టైంలో చాలా స్ట్రగుల్స్, ఒక్కో అంటే నేను అప్స్ అండ్ డౌన్స్ అయ్యాయి. ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ లేదు అందులో. ఒక ఆర్గనైజేషన్ రన్ రన్ చేయాలన్నా లేకపోతే ఒక ఈవెంట్ నేను చేయాలన్నా నాకు చాలా ఎక్స్పీరియన్స్ లేక చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. బట్ స్టిల్ నేను ఈవెంట్స్ చేసేదాన్ని. మా ఫాదర్ పేరు మీద ఎవ్రీ ఇయర్ టూ టైమ్స్ నేను ఈవెంట్స్ చేసేదాన్ని. అండ్ నేను గ్రాఫిక్ డిజైనర్గా మా ఫాదర్ మా ఫాదర్ ఉన్నప్పుడు నేను గ్రాఫిక్ డిజైనర్గా చేశాను. సో మా నేను గ్రాఫిక్ డిజైనింగ్ చేస్తున్న టైంలో మా ఫాదర్ అనుకున్నారనమాట, కళావేదిక మ్యాగజైన్ ఒకటి తీసుకొద్దాము, ఈ సంస్థకు ఒక మ్యాగజైన్ తీసుకొద్దాము, తీసుకొస్తే దాన్ని నువ్వు డిజైన్స్ చేస్తే నీకంటూ ఒక ఆధారం ఉంటుంది. సో నేను తీసుకొద్దామా అనుకున్నారు. కానీ ఈ కళావేదిక మ్యాగజైన్ తీసుకొద్దాము అని ఆయన కొంచెం ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఈ లోపల మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు. ఎక్స్పైర్ అయ్యేసరికి ఇంకా స్టార్టింగే నేను కళావేదిక మ్యాగజైన్ పెడతాను అంటే ఎవరు ఈవెంట్స్ చేస్తా అంటేనే నన్ను అందరూ వద్దన్నారు. ఇంకా మ్యాగజైన్ చేస్తా అంటే అసలు నాకే ఏమీ తెలీదు, ఏబిసిడి కూడా తెలియదు, అసలు ఏం తెలీదు. తెలియనప్పుడు నేను ఎలా బయటికి రావాలి, అందరినీ కలవాలి. సో ఫస్ట్ ఈవెంట్స్ని ఒక్కొక్క ఈవెంట్ చేసుకుంటూ బయటికి వస్తూ తర్వాత మ్యాగజైన్కి ఆయన కల కదా, మ్యాగజైన్ని బయటికి తీసుకొద్దాము, ఈ సంస్థకి మనం దీనికంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేద్దాము నాన్న కల అని నేను అప్లై చేశాను. ఆర్ఎన్ఐకి అప్లై చేసిన టూ ఇయర్స్కి నాకు వచ్చింది. సో ఈ మ్యాగజైన్ తీసుకొచ్చే ముందర కూడా నాకు నన్ను అందరూ అన్నారు మళ్ళీ సేమ్, ఎందుకమ్మా నీకు అవసరమా, మ్యాగజైన్స్ అన్నీ మూతపడుతున్న టైంలో ఎందుకు నువ్వెందుకు తీసుకొస్తావంటే, నేను ఒకటి అన్నాను, ఒకటి మా నాన్నగారి కళ ఏదైతే ఉందో అది నేను బయటికి తీసుకొద్దాము అని, రెండోది దీనివల్ల నేనే నేనే డిజైనర్ కాబట్టి దీనివల్ల ఒక పది మందికి నాకు చేతనైనంత వేలో నేను ఉపాధిని కూడా కల్పించే స్థాయికి తీసుకొద్దామని అదొకటి. సెకండ్ థింగ్, ఇప్పుడు అన్నీ డిజిటల్ అయ్యాయి, అన్నీ ఏదైనా డిజిటల్ అయింది. సో ఈ మ్యాగజైన్ని కొన్ని ప్రింట్స్ చేసి డిజిటల్లో కూడా తీసుకొస్తే ఇప్పటి ట్రెండ్ తగ్గట్టుగా కూడా మనం తీసుకురావచ్చు అన్న ఒక ఉద్దేశం. సో మ్యాగజైన్ తీసుకురావడం జరిగింది. సో నేను అనేది ఏంటంటే, అందరూ మనకు చెప్తారు కష్టాల్లో ఉన్నప్పుడు, ఇప్పుడు నీకు అవసరమా, ఒక ఆడపిల్లగా నువ్వు ఏం చేయగలవు ఏంటి అని. కానీ ఆడపిల్ల తలుచుకుంటే ఏదైనా చేయగలదు. నాన్నగారు పోయిన పోయాక నాకు ఒక ఆయన డైరీ కనిపించింది. ఆ డైరీలో వన్ సెవెంటీ త్రీ రాసుకున్నారు, ఈ ఒక ఈవెంట్ చేయాలి, ఒక బుక్ లాంచ్ చేయాలి, రోసయ్య గారు మీద ఒక ఆల్బమ్ క్రియేట్ చేయాలి, లేకపోతే కొన్ని షార్ట్ ఫిలిమ్స్ చేయాలి అని అప్పట్లో రాసుకున్నారు, డాక్యుమెంటరీస్ చేయాలని. అలాగే ఈ కళావేదిక మ్యాగజైన్ గురించి కూడా దాంట్లో మెన్షన్ చేశారు. సో ఆయన పోయిన రోజు నుంచి నేను ఒక్కొక్కటి ఆయన కోరికల్ని మెల్లిమెల్లిగా తీసుకొస్తున్నాను. నాకు నేను నా చిన్నతనంలో నాకు మా నేను నాకు టెన్త్లో ఉన్నప్పుడు నాకు చిన్న యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినప్పుడు అసలు నేను డిప్రెషన్కి వెళ్ళాను అనమాట. అసలు ఎందుకు నాకు నేను మన్ జా మన చాలా బాగా చదువుకునేదాన్ని, కానీ నాకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినప్పుడు నేను డిప్రెషన్కి వెళ్తే మా ఫాదర్ నాకు చెప్పారు, ఇలా డిప్రెషన్ పడొద్దు, చదువు ఒకటే కాదు, మన మనం ఫ్యూచర్లో ఏదైనా సాధించాలంటే ఏదైనా నీకు ఇష్టమైంది నేర్చుకో, ఇప్పుడు ఇది ఆగిపోయినా నీకు నెక్స్ట్ త్రీ మంత్స్కి మళ్ళీ సప్లిమెంటరీస్ పడతాయి, అప్పుడైనా రాసుకో అని చెప్పి నాకు పెయింటింగ్స్ నేర్పించారు. నేను స్కల్ప్చర్స్ చేసేదాన్ని, తర్వాత ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేసేదాన్ని. సో మా ఫాదర్కి ఓకే తనకి పెయింటింగ్ ఇంట్రెస్ట్ ఉంది అని మా బాబాయ్ వాళ్ళు నాకు చెప్పారనమాట. సంజయ్ రాయప్రాజు అని ఆయన చెప్పారు, నువ్వు నువ్వు ఆర్టిస్ట్ కదా, సో నువ్వు మల్టీమీడియా నేర్చుకో, మల్టీమీడియా నేర్చుకుంటే నీకు యూజ్ అవుతుంది అని. సో మా ఫాదర్ నన్ను మల్టీమీడియా కోర్స్లో జాయిన్ చేసి ఆయన ఆయనకి ఆయన అన్నారు, నువ్వు ఈ మల్టీమీడియా నేర్చుకుంటే నేను ఈవెంట్స్ను ఇంకా ఆర్గనైజ్ చేస్తూ ఉంటాను కదా, సో నీకు ఇది హెల్ప్ అవుతుంది, నేను నువ్వు నాకు నా పక్కనే ఉండి నాకు హెల్ప్ చేసే దాన్ని అవుతావు అని అన్నారు. అప్పుడు నాకు డాక్టర్ టి సుబ్బిరామిరెడ్డి గారు, రోసయ్య గారు, తర్వాత కేవి రమణాచారి గారు చాలా సపోర్ట్ చేసేది. ఇప్పటికీ మా నాన్నగారు పోయినా ఆ పెద్దల సపోర్ట్తోనే నేను ముందుకు తీసుకెళ్తున్నాను. తర్వాత ఈ మల్టీమీడియా డిజైన్స్ అవన్నీ నేర్చుకున్నాను. నేర్చుకున్నాక మా ఫాదర్ పోయాక నాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఒకటి నాకు డివోర్స్ అయింది. డివోర్స్ అయ్యాక నేను నేను అమ్మ పాప ఉండేవాళ్ళము. అప్పుడు కూడా చాలా సింగిల్ ఉమెన్గా చాలా స్ట్రగుల్స్ అయ్యాను. బట్ స్టిల్ నేను నాన్న ఒక ఆశయం కోసమని నేను ముందుకొచ్చాను. ముందుకు తీసుకో తీసుకెళ్తూ నా సాయశక్తులా నేను ముందుకు తీసుకెళ్తూ వచ్చేదాన్ని. తర్వాత ఇప్పుడు కళావేదిక అన్న మ్యాగజైన్ ఈ నైన్ ఇయర్స్లో నేను చాలా నేర్చుకున్నాను. ఏదైనా మనం పాజిటివ్ ఆలోచిస్తే అదే అదే మనకు కనపడుతుంది, మనం నెగిటివ్ ఆలోచిస్తే సో నెగిటివ్ కనపడుతుంది. So always be positive. So మనం పాజిటివ్ ఒకటి మాత్రం చెప్తాను, మనం ఏదైనా మనకి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ వస్తాయి, కానీ అవన్నీ మా ఫాదర్ చెప్పేవారు, మరుపు మరుపు అన్నది మనకు ఒక పెద్ద గిఫ్ట్.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.